హలో అండి అందరికీ. ఈరోజైతే మార్నింగ్ ఎర్లీ మార్నింగే సన్ రైజ్ స్టార్ట్ అయ్యేటప్పటికే మేము అమ్మ వాళ్ళ ఊరికి వచ్చేసినాం అనమాట. సో ఇక్కడ బ్రిడ్జ్ అనేది కట్ అయింది రోడ్డు. సో వర్షం ఎక్కువ పడింది కదా, సో రోడ్ కట్ అయింది. అందుకని చెప్పి విలేజ్కి కొద్ది దూరంలోనే బస్ అయితే ఆపేశారన్నమాట. సో ఇదొక ఎక్స్పీరియన్స్, బైవాక్ వెళ్దామని చెప్పేసి సో నేను, బాబు, నాన్న అయితే నడుస్తూ ఉన్నామన్నమాట. సో ఇక్కడ శివాలయం ఉంది. అండ్ ఇది ఇక్కడ అంతా కూడా వాటర్ చూడండి, ఇక్కడ చెరువు ఉంది. చెరువులో నుంచి వాటర్ అంతా కూడా ఓవర్ఫ్లో అయ్యి బయటకు వస్తున్నాయన్నమాట. సో చిన్నప్పుడైతే ఇక్కడ చాలా ఆడుకునే వాళ్ళము, గింజలు అవి ఆరబెట్టే వాళ్ళు, ఆడుకునే వాళ్ళము. బాగా ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయన్నమాట. ఇక్కడ బాగా టైం స్పెండ్ చేసే వాళ్ళము. చెరువు నిండిందంటే చాలు స్కూల్ అయిపోయినప్పుడు ఇక్కడనే వచ్చి ఆటలు ఆడేవాళ్ళం అనమాట. వాటర్లో ఫిషెస్ అవి వస్తూ ఉంటే. సో అట్లాగా మెమొరీస్ అన్నీ కూడా ఒకసారి రిమైండ్ చేసుకుంటూ ముందుకైతే నడుస్తున్నాం అనమాట. సో ఇదైతే స్కూల్ అనమాట. మేము చదువుకున్న స్కూల్ కాదు ఇది, మేము చదువుకున్నది ఓల్డ్ బిల్డింగు, ఇది న్యూ బిల్డింగ్ అనమాట. మొన్న వర్షాలు ఎక్కువ పడ్డప్పుడు స్కూల్లోకి కూడా మొత్తం వాటర్ వచ్చేసినాయంట, చెరువు ఓవర్ఫ్లో అయిపోయి. సో అంత వాటర్ అయితే వచ్చిందన్నమాట. సో ఇక్కడ చిన్నగా నర్సరీ అది ఉంది అండ్ స్కూల్ కూడా ఉంది. చెట్లన్నీ చాలా చిన్నగా ఉండే అనమాట నేను అప్పుడు వచ్చినప్పుడు, ఇప్పటికే పెద్దగా అడవిలాగా అయిపోయింది అన్నమాట. సో ఇది చిన్న పార్కు. సో ఇటు నుంచి కొంచెం ముందుకెళ్ళి రైట్ టర్న్ తీసుకుంటే విలేజ్ అనేది స్టార్ట్ అవుతుంది అన్నమాట. పొద్దు పొద్దున్నే మంచి వాతావరణము, చాలా ప్లెజెంట్గా అనిపించింది. సో ఇక్కడ టూ డేస్ ఉండడానికని వచ్చిన అనమాట. సో అంతే అండి ఈ వీడియో. Bye bye.